హలో అండి.
హాయ్ అండి.
సికింద్రాబాద్ కంటోన్మెంట్లో బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
అవును.
కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, బీజేపీ?
కాంగ్రెస్.
కాంగ్రెస్. SriGanesh అండి.
SriGanesh గారే.
ఆయనకే సపోర్ట్ చేస్తారు?
మా సైడ్ అందరం అతనికి సపోర్ట్ చేస్తాం.
ఓకే, అంటే ఉన్నాడా మీకు ఏమైనా హెల్ప్ఫుల్గా ఉంటాడా ఆయన?
ఉంటాడు, అతను మంచి వర్కర్.
ఓకే, సో ఆయనకే మీ ఓటేస్తారు?
అవును.
ఓకే, ఉన్నారా పబ్లిక్లో ఉన్నాడా ఆయన?
ఉన్నాడు.
Thank you అండి.
హాయ్ అండి, నేను సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఏరియాలో ఉంటాను. ఈసారి బై ఎలక్షన్స్లో కాంగ్రెస్ నుంచి SriGanesh గారిని మేము ఎలక్ట్ చేసుకోవాలనుకుంటున్నాం. అతను మంచి గుడ్ వర్కర్, సో మేము అతనికే సపోర్ట్ చేయాలనుకుంటున్నాం. మీరు కూడా అతనికే సపోర్ట్ చేయండి.
హలో అండి.
హాయ్ అండి.
సికింద్రాబాద్ కంటోన్మెంట్లో బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
అవును.
కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, బీజేపీ?
కాంగ్రెస్.
కాంగ్రెస్. SriGanesh అండి.
SriGanesh గారే.
ఆయనకే సపోర్ట్ చేస్తారు?
మా సైడ్ అందరం అతనికే సపోర్ట్ చేస్తాం.
ఓకే, అంటే ఉన్నాడా మీకు ఏమైనా హెల్ప్ఫుల్గా ఉంటాడా ఆయన?
ఉంటాడు, అతను మంచి వర్కర్.
ఓకే, సో ఆయనకే మీ ఓటేస్తారు?
అవును.
ఓకే, ఉన్నారా పబ్లిక్లో ఉన్నాడా ఆయన?
ఉన్నాడు.
Thank you అండి.
హాయ్ అండి, నేను సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఏరియాలో ఉంటాను. ఈసారి బై ఎలక్షన్స్లో కాంగ్రెస్ నుంచి SriGanesh గారిని మేము ఎలక్ట్ చేసుకోవాలనుకుంటున్నాం. అతను మంచి గుడ్ వర్కర్, సో మేము అతనికే సపోర్ట్ చేయాలనుకుంటున్నాం. మీరు కూడా అతనికే సపోర్ట్ చేయండి.